తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పోలీసులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులతో కలిసి మండలంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు. అమరవీరుల త్యాగాలను ఎస్ఐ శివశంకర్ విద్యార్థులకు వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అమరవీరుల సంస్కరణ దినోత్సవాలలో భాగంగా ఈ నెల 31వ తేదీ వరకు ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మనకు అమరవీరుల సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులతో అమరవీరులను స్మరించుకుంటూ క్యాండిల్ ర్యాలీ, మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అమరవీరులు వారు చేసినటువంటి త్యాగాలను విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ నెల 31వ తేదీ వరకు అమరవీరుల సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓపెన్ హౌస్ అని, డిబేట్ అని, వ్యాసరచన పోటీలని మొదలగు కార్యక్రమాలు 31వ తారీఖు వరకు నిర్వహిస్తాము. మనము నిన్న అమరవీరుల దినోత్సవ ఫ్లెక్సీని మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అట్లాగే రోజుకు ఒక కార్యక్రమం 31వ తేదీ వరకు నిర్వహిస్తాము.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.